ఈ 5 స్టార్ హోటల్లో ఒక్క రోజు స్టే చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? అలాగే ఆ ప్రైస్ కి రూమ్ ఎలా ఉంది, ఏమేం సౌకర్యాలు ప్రొవైడ్ చేశారో చూద్దాం. రూమ్ అంబియన్స్ అయితే లైట్ కలర్స్ తో చాలా పీస్ఫుల్ గా ఉంది. స్టార్టింగ్ లో టీవీ యూనిట్ దగ్గర కాఫీ పెట్టుకోవడానికి కావాల్సినవన్నీ ప్రొవైడ్ చేశారు. ఢిల్లీలో జరిగిన ఒక ఈవెంట్ కోసం యూట్యూబ్ వాళ్ళు ఈ రూమ్ ని నాకు బుక్ చేశారు. లేదంటే నా ఒక్కడి కోసం అంత ప్రైస్ నేను అస్సలు పెట్టలేను. నేను మూవీస్ లో చూసిన బాత్ టబ్ కూడా ఇక్కడ ఉంది. కాకపోతే నా ఒక్కడికే అన్ని నీళ్లను వేస్ట్ చేయడం ఇష్టం లేక యూస్ చేయాలనిపించలేదు. అండ్ స్నానం చేసిన తర్వాత వేసుకోవడానికి బాత్ రోబ్స్, 2 జతలు స్లిప్పర్స్, ఇంకా షూ పాలిష్ కిట్ కూడా ఇచ్చారు. వాటితో పాటు టూత్ బ్రష్, పేస్ట్, దువ్వాని, ఇంకా మానిక్యూర్ కిట్, షేవింగ్ కిట్, ఇలా రెడీ అవడానికి కావాల్సిన మాక్సిమం అన్ని ఇంటి నుంచి తెచ్చుకునే అవసరం లేకుండా రూమ్ లోనే ఉన్నాయి. స్నానం చేయడానికి అయితే సబ్బు ప్లేస్ లో బాత్ జెల్ ఉంది, ఇంకా షాంపూ, కండిషనర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఫైనల్లీ ఇది రేపటి యూట్యూబ్ ఈవెంట్ కి సంబంధించిన షెడ్యూల్ ఈ విధంగా అరేంజ్ చేశారు. ఈ ఈవెంట్ కోసం వింటర్ కాబట్టి ఒక మంచి డెనిమ్ జాకెట్ ఆర్డర్ చేశా. ఇంకా రూమ్ ప్రైస్ విషయానికి వస్తే హోటల్ వెబ్సైట్ లో చెక్ చేస్తే ఒక రోజు స్టే చేయడానికి స్టాండర్డ్ రూమ్ 13,000 నుండి రూమ్ ను బట్టి 35,000 వరకు ఉంది. అది కూడా ఇద్దరు అడల్ట్స్ కి మాత్రమే. ఎక్స్ట్రా ఇంకో పర్సన్ ఉంటే ప్రైస్ ఇంకా పెరిగే ఛాన్స్ ఉంటుంది. బిలో మిడిల్ క్లాస్ స్టేటస్ లో ఉన్న నాకు చిన్నప్పటి నుంచి ఒక మంచి క్వాలిటీ లైఫ్ సంపాదించుకోవాలని ఆశ. దానికోసం అది ఇది అని కాకుండా నాకు నచ్చిన పనులెన్నో చేస్తూ వచ్చాను. ఫైనల్లీ భగవంతుడి దయ వల్ల యూట్యూబ్ లో 5 ఏళ్ల తర్వాత సక్సెస్ వచ్చింది. నా కంటెంట్ ని ఆదరించిన మీ అందరికీ నిజంగా చాలా కృతజ్ఞతలు. ఈ వింటర్ కోసం కొన్ని బెస్ట్ డెనిమ్ జాకెట్స్ ఇక్కడ వ్యూ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేస్తాను, కావాలంటే చెక్ చేయొచ్చు.